భారత్ ఇంగ్లాండ్ను ఓడించి వన్డే సిరీస్ గెలిచింది. మూడో వన్డేలో జట్టులో కొన్ని మార్పులు ఉండే అవకాశం ఉంది. ఓపెనర్లు రోహిత్, గిల్ కొనసాగే అవకాశం ఉంది. విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ కూడా స్థానాలు ఖాయం. కానీ కేఎల్ రాహుల్ స్థానంలో రిషబ్ పంత్ ఆడొచ్చు. బౌలింగ్లో మహమ్మద్ షమీకి విశ్రాంతి ఇచ్చి హర్షదీప్ ను తీసుకోవచ్చు. అక్షర్ పటేల్ స్థానంలో కుల్దీప్ యాదవ్ ఆడే అవకాశం ఉంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
కటక్లో జరిగిన రెండో వన్డేలో ఇంగ్లాండ్ను 4 వికెట్ల తేడాతో ఓడించి భారత జట్టు సిరీస్ను గెలుచుకుంది. మొదటి రెండు వన్డేల్లో భారత జట్టు అద్భుతమైన ఆటతో విజయం సాధించింది. అయితే ఈ రెండు మ్యాచ్ల్లోనూ భారత ప్లేయింగ్ 11లో మార్పులు కనిపించాయి. మొదటి మ్యాచ్లో భారత ప్లేయింగ్ చేసిన playing 11 నుంచి రెండో మ్యాచ్లో రెండు మార్పులు జరిగాయి. ఇప్పుడు మూడో మ్యాచ్లో భారత్ playing 11 మరోసారి మారడం చూడవచ్చు. మూడో వన్డే కోసం భారత జట్టులో జరిగే మార్పులు ఎలా ఉండనున్నాయో ఒకసారి చూద్దాం. భారత జట్టు టాప్ ఆర్డర్లో మార్పు ఉండే అవకాశం చాలా తక్కువ. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్లా ఓపెనింగ్ జోడీ చాలా విజయవంతమైంది. ఈ జోడీ కొనసాగే అవకాశం ఉంది. కటక్లో విరాట్ కోహ్లీ విఫలమయ్యాడు కాబట్టి అతను తన లయను తిరిగి పొందేందుకు గత మ్యాచ్లో కూడా అతనికి అవకాశం ఇవ్వవచ్చు. దీనితో పాటు శ్రేయస్ అయ్యర్ నాలుగో స్థానంలో స్థానం కూడా ఖాయంగా కనిపిస్తుంది. అయ్యర్ ఇప్పటి వరకు తనకు లభించిన అన్ని అవకాశాలను పూర్తిగా సద్వినియోగం చేసుకున్నాడు. అయితే ఐదో స్థానంలో మార్పు ఉండవచ్చు. వికెట్ కీపర్గా బ్యాట్స్మెన్ గా కేఎల్ రాహుల్ విఫలమయ్యాడు. అతని స్థానంలో రిషబ్ పంత్ కు అవకాశం ఇవ్వచ్చు. మొదటి రెండు వన్డే మ్యాచ్లలో హర్షదీప్ సింగ్ కు అవకాశం లభించలేదు. ఈ రెండు మ్యాచ్ల్లో మహమ్మద్ షమి ఆడాడు. కానీ అతను పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు. రెండో వన్డేలో షమి చాలా ఖరీదైన ఆటగాడిగా నిలిచాడు. ఛాంపియన్స్ ట్రోఫీని దృష్టిలో ఉంచుకొని షమి పనిభారాన్ని నిర్వహించడం కూడా జట్టు యాజమాన్యం మనసులో ఉంటుంది. ఇటువంటి పరిస్థితిలో షమీకి విశ్రాంతి ఇచ్చి చివరి వన్డేకు హర్షదీప్ ను తీసుకోవచ్చు. మొదటి రెండు వన్డేల్లో రవీంద్ర జడేజా అద్భుతంగా రాణించాడు. కానీ అక్షర్ పటేల్ బంతితో చాలా సాధారణమని నిరూపించుకున్నాడు. చివరి వన్డేలో అక్షర్ స్థానంలో కుల్దీప్ యాదవ్ తిరిగి రావచ్చు. ఇంగ్లాండ్తో జరిగే మూడో వన్డేలో భారత జట్టు ఇలా ఉండొచ్చు: Rohit Sharma, Shubman Gill, Virat Kohli, Shreyas Iyer, Rishabh Pant wicket keeper, Hardik Pandya, Ravindra Jadeja, Kuldeep Yadav, Arshdeep Singh, Harshit Rana, Varun Chakravarthy.